కోర్టులకు అఫిడవిట్లు సమర్పిస్తున్నారా? బ్యాంకులకు ఈ స్టాంప్ పేపర్స్ పై గ్యారంటీ రాసిస్తున్నారా? లేదా వేరే ఇతర వ్యక్తులకు స్టాంప్ పేపర్లపై పూచీకత్తిస్తున్నారా? మీకు ఎవరినీ మోసం చేసే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ మీరు మోసగాళ్లని, నకిలీ స్టాంప్ పేపర్లు ఇచ్చారని మీపై ముద్రపడొచ్చు. అది ఎలా సాధ్యమంటారా? సింపుల్. స్టాంప్ వెండర్ మిమ్మల్ని చేసే మోసం. అది తెలియక మీరు బ్యాంకుల్లో, కోర్టుల్లో గ్యారంటీలు ఇచ్చి అడ్డంగా బుక్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి ఓ ఖతర్నాక్ స్టాంప్ వెండర్ ఘరానా మోసం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో బయటపడింది. కళ్యాణదుర్గంకు చెందిన బోయే ఎర్రప్ప అలియాస్ బాబు పట్టణంలో మీసేవ దుకాణం తెరిచాడు. భార్య కట్టా భార్గవి పేరుతో స్టాంప్ వెండర్గా లైసెన్స్ తీసుకుని ఆ వ్యవహారాలు కూడా మొదలుపెట్టాడు. అయితే ప్రభుత్వం ఇచ్చే కమిషన్తో సంతృప్తి చెందని ఎర్రప్ప డబ్బుల కోసం ఖతర్నాక్ ప్లాన్ మొదలుపెట్టాడు. స్టాంప్ డ్యూటీ మొత్తాన్ని తనకున్న పరిజ్ఞానంతో ట్యాంపరింగ్ చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అలిమినేని సురేంద్రబాబుకు చెందిన ఎస్ఆర్సీ ఇన్ఫ్రా ఇంటర్నల్ ఆడిట్లో ఎర్రప్ప స్టాంపు బాగోతం బయటపడింది. సాధారణంగా కోర్టులు, బ్యాంకులు, రెవెన్యూ వ్యవహారాలకు ఈ స్టాంపులు వాడడం కామనే. సాధారణ వ్యక్తులకు వంద రూపాయల విలువైన స్టాంపులతో అవసరం ఉంటే కోట్ల రూపాయల్లో వ్యాపారం చేసే రియల్ ఎస్టేట్ సంస్థలకు లక్షల రూపాయల్లో స్టాంపులు అవసరమవుతాయి. అదే తన మోసానికి మార్గంగా మార్చుకున్నాడు ఎర్రప్ప. రియల్ ఎస్టేట్ సంస్థలు బ్యాంకులకు ఇచ్చే గ్యారంటీలో ఉపయోగించే స్టాంపులను ట్యాంపరింగ్ చేశాడు. వంద రూపాయల విలువ చేసే స్టాంపును లక్ష రూపాయల స్టాంపులుగా ట్యాంపరింగ్ చేసి ఆ సంస్థలను బురిడి కొట్టించాడు. ఎస్ఆర్సీ ఇన్ఫ్రా సంస్థను ఇదే విధంగా మోసం చేశాడు ఎర్రప్ప. తమ సంస్థ తరపున బ్యాంకులకు ఇచ్చిన గ్యారంటీల్లో వాడిన ఈ స్టాంపు పత్రాలన్నీ నకిలీవని తన ఇంటర్నల్ ఆడిట్లో గుర్తించింది ఎస్ఆర్సీ ఇన్ఫ్రా. దీంతో అప్రమత్తమైన యాజమాన్యం అనంతపురం టూటౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రంగంలోకి దిగిన పోలీసులు ఈ స్టాంపు మోసాలకు పాల్పడుతున్న ఎర్రప్పతో పాటు అతడికి సహకరిస్తున్న మోహన్ బాబు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఒక్క ఎస్ఆర్సీ ఇన్ఫ్రా డెవలపర్స్ ఆడిట్లోనే డెబ్బై లక్షల రూపాయల ఈ స్టాంపు మోసం జరిగినట్టు గుర్తించినట్టు తెలుసుకుంది. ఇక దీంతో నిందితుడు రెండు వేల ఇరవై నుంచి ఎన్ని సంస్థలకు ఈ స్టాంపులు విక్రయించాడు, ఎన్ని కోట్లు కొల్లగొట్టాడు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు బోయబాబు అమ్మిన భారీ విలువ గల స్టాంపులన్నీ నకిలీవిగానే పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. అనంతపురం జిల్లాలోని ఒక చిన్న పట్టణం కళ్యాణదుర్గం. అటువంటి ప్రాంతంలోనే నకిలీ స్టాంపు పత్రాలతో కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు ఎర్రప్ప. మరి ఏపీ వ్యాప్తంగా ఎన్ని పట్టణాలున్నాయి? వాటిలో ఎర్రప్ప లాంటి తెల్గీలు ఇంకా ఎంతమంది ఉన్నారు? దేశవ్యాప్తంగా ఉన్న వారి సంగతి ఏంటి? ఆ విషయాలు తలుచుకుంటేనే కంగారు పడుతున్నారు అధికారులు. ప్రస్తుతం స్టాంపు కుంభకోణంపై జరుగుతున్న విచారణకు సంబంధించిన మరిన్ని వివరాలు T V nine senior correspondent Naresh అందిస్తారు.
అబ్దుల్ కరీం తెల్గి ఈ పేరు వింటే మూడు దశాబ్దాల క్రితం జరిగిన స్టాంప్ పేపర్ల కుంభకోణం గుర్తొస్తుంది. సరిగ్గా అలాంటి కుంభకోణమే అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. కళ్యాణదుర్గంలో బోయా ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబు అనే వ్యక్తి ఈ స్టాంప్ పేపర్లను ట్యాంపరింగ్ చేస్తూ కోట్ల రూపాయల కొల్లగొట్టాడు. ఎస్ఆర్సీ ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఇప్పటికే పోలీసులు మీసేవ బాబుతో పాటు మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. వాస్తవానికి ఇలాంటి స్టాంప్ వెండర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు? సరిగ్గా ఒక మారుమూల ప్రాంతమైన కళ్యాణదుర్గం లాంటి చోట ఒక స్టాంప్ వెండర్ ఇంత పెద్ద ఎత్తున స్కామ్కు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ స్టాంప్ వెండర్లు ఇంకా ఏ స్థాయిలో మ్యానిపులేట్ చేయొచ్చు, ట్యాంపరింగ్ చేయొచ్చు అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ముఖ్యంగా పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా లక్ష రెండు లక్షలకు సంబంధించిన ఇలా బ్యాంకు గ్యారంటీలు ఏవైతే ఉంటాయో ఆ బ్యాంకు గ్యారంటీలకు సమర్పించినటువంటి ఈ స్టాంప్ పేపర్లన్నీ కూడా ఖచ్చితంగా నకిలీవి అయ్యే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ ఇచ్చినటువంటి బ్యాంకు గ్యారంటీలకు సంబంధించిన ఈ స్టాంప్ పేపర్లన్నీ కూడా నకిలీవని తేలడంతో ఇంటర్నల్ ఆడిట్లో అప్రమత్తమైనటువంటి ఎస్ఆర్సి ఇన్ఫ్రా డెవలపర్స్ బ్యాంకుకి ఇచ్చినటువంటి ఈ ఈ స్టాంప్ పేపర్స్ బ్యాంకు గ్యారంటీలు అన్నింటినీ కూడా తిరిగి మళ్ళీ వాల్యుయేషన్ వేయించుకొని మళ్ళీ నకిలీగా ఉన్న చోట మళ్ళీ కొత్తగా ఈ స్టాంప్ పేపర్లను సబ్మిట్ చేయడం జరిగింది. మొత్తం మీద ఈ పెద్ద స్కామ్ వెలుగులోకి రావడంతో కాస్త ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అప్పుడెప్పుడో మూడు దశాబ్దాల క్రితం అబ్దుల్ కరీం లాంటి వ్యక్తి ఇలాంటి స్టాంప్ పేపర్లు కుంభకోణం చేస్తే దాని నుంచి బయటకు వచ్చేందుకు ఇలా ఈ స్టాంప్ పేపర్ని తీసుకొస్తే దీంట్లో కూడా పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడుతున్నారు కొంతమంది ఈ స్టాంప్ వెండర్లు. దీనిపై ఇప్పటికే అనంతపురం టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని విచారిస్తున్నారు. ఇప్పటికే మీసేవ బాబుతో పాటు మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ స్టాంప్ వెండర్లు దాదాపు చాలామంది కూడా ఇలా ట్యాంపరింగ్కు పాల్పడే అవకాశాలు ఉన్నాయని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Camera person Vijetha Naresh, T V nine, Anantapuram.